Hello, welcome to Ather. ఇది ప్రైడ్ డీలర్ ఏథర్ అన్నమాట. ఇది లొకేషన్ వచ్చేసరికి uh, కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర ఉంటుంది. Doctor B R Nagar Ambedkar Balanagar metro station కింద, opposite pillar number eight hundred and sixty four. And Ather లో యాక్చువల్ గా త్రీ వేరియంట్స్ ఉంటాయి. త్రీ వేరియంట్స్ ఏంటి అంటే స్టార్టింగ్ ఫోర్ ఫిఫ్టీ ఎస్ ఉంటుంది. ఫోర్ ఫిఫ్టీ ఎక్స్ లో టూ వేరియంట్స్ ఉంటాయి. ఇది ఫోర్ ఫిఫ్టీ ఎక్స్, ఇది four fifty X three point seven kilowatt hour battery ఉంటుంది. సర్టిఫైడ్ రేంజ్ ఇది one fifty kilometers. On road true range ఇది one hundred and ten kilometers వస్తుంది. And zero to eighty percent కి like four and half hours తీసుకుంటుంది charging time. And zero to hundred కి అయితే ఫైవ్ అండ్ హాఫ్ అవర్స్ పడుతుంది. దీంట్లో వచ్చేసరికి ఆ, ఇది ఫుల్లీ టచ్ స్క్రీన్ ఉంటుంది, సెవెన్ ఇంచ్ డిస్ప్లే వస్తుంది. అండ్ దీంట్లో రైడింగ్ మోడ్స్ ఉంటాయి, లైక్ ఫైవ్ రైడింగ్ మోడ్స్ ఉంటాయి. Eco, smart eco, ride, sport and warp అని చెప్పేసి. ఎకోలో ట్రూ రేంజ్ వచ్చేసరికి one hundred and ten kilometers ఉంటుంది. ఇన్ కేస్ రైడ్ మోడ్ లో పెట్టుకుంటే ఆ, మనకి ఆ, ఆ, ఇద్దరు కూర్చున్నప్పుడు పికప్ పెరుగుతుంది, లైక్ అప్పుడు రైడ్ మోడ్ లో పెట్టుకోవాలి. అండ్ స్పోర్ట్ వాప్ అనేవి లైక్ టాప్ స్పీడ్ నైన్టీ ఉంటుంది. అకార్డింగ్లీ మనం మోడ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ బూట్ స్పేస్ వచ్చేసరికి ట్వంటీ టూ లీటర్స్ ఉంటుంది. అండ్ ఒక ఎల్ఈడి లైట్ కూడా వెలుగుతుంటుంది మీరు బూట్ ఓపెన్ చేసినప్పుడు. ఇది చార్జర్.
ఒకసారి చార్జ్ చేస్తే ఎన్ని కిలోమీటర్స్ అవుతాయి?
ఇది one hundred and ten kilometers వెళ్తుంది ఒకసారి చార్జ్ చేస్తే. అండ్ చార్జర్ కూడా ఫుల్, ఇది పోర్టబుల్ చార్జర్ అనమాట. ఇంతకు ముందు వేరే సెటప్ ఉండేది, ఇప్పుడు అంతా సింప్లిఫై చేసేసి జస్ట్ లైక్ ల్యాప్టాప్ చార్జర్ లో ఉంటుంది. ఒక బ్రిక్ సైజ్ వస్తుంది, ఫైవ్ ఆంప్ సాకెట్ సరిపోతుంది, త్రీ పిన్ చార్జర్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి పోర్ట్ లోకి వెళ్ళిపోతుంది, వెహికల్ పోర్ట్ లోకి. ఓకే, దీంట్లో టోటల్ సిక్స్ కలర్స్ ఉంటాయి. White, green, black, lunar grey, space grey ఇంకా రెడ్. మీకు కలర్ శాంపిల్ కావాలంటే అక్కడ చూడొచ్చు. అండ్ దీంట్లో ఆన్ బోర్డెడ్ గూగుల్ మ్యాప్స్ ఉంటుంది, అంటే థర్డ్ పార్టీ మ్యాప్స్ కాదు, డైరెక్ట్ గూగుల్ మ్యాప్స్ ఉంటుంది. దీంట్లో ఒక ఈ సిమ్ ఉంటుంది, సో దాని ద్వారా మీకు నెట్వర్క్ కనెక్టివిటీ వచ్చేస్తుంది శాటిలైట్. ఓకే, అండ్ ఇంకొకటి ఏంటంటే ఏథర్లో లైక్ హైదరాబాద్ లో అరౌండ్ సిక్స్టీ గ్రిడ్ పాయింట్స్ ఉంటాయి. గ్రిడ్ పాయింట్స్ అంటే ఛార్జింగ్ స్టేషన్స్ అనమాట. సో యాక్చువల్ గా మీకు చెప్పా కదా, ఇంట్లో పోర్టబుల్ చార్జర్ తోటి అయితే ఫైవ్ అండ్ హాఫ్ అవర్స్ పడుతుంది జీరో టు హండ్రెడ్ పర్సెంట్ కి. ఇన్ కేస్ అక్కడ గ్రిడ్ పాయింట్స్ లో అయితే జీరో టు ఎయిటీ పర్సెంట్ కి విత్ ఇన్ వన్ అవర్ లో అయిపోతుంది. లైక్ జస్ట్ ఇన్ కేస్ మీరు టెన్ మినిట్స్ పెట్టుకుంటే ఫిఫ్టీన్ కిలోమీటర్స్ కవర్ చేయొచ్చు. అండ్ దాని చార్జెస్ వచ్చేసరికి వన్ రూపీకి వన్ మినిట్ పెట్టుకోవచ్చు. లైక్ మీరు టెన్ టెన్ మినిట్స్ పెట్టుకుంటే ఫిఫ్టీన్ కిలోమీటర్స్ కవర్ చేయొచ్చు. So like ten ten minutes కదా, టెన్ రూపీస్ ప్లస్ జిఎస్టీ పడుతుంది. ఇన్ కేస్ వన్ అవర్ పెట్టుకుంటే సిక్స్టీ రూపీస్ ప్లస్ జిఎస్టీ పడుతుంది. ఈ గ్రిడ్ పాయింట్స్ కూడా మనం ఇట్లా స్క్రీన్ లోంచి లైక్ ఏమంటారు నావిగేట్ చేసుకోవచ్చు. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే విత్ ఇన్ టెన్ కిలోమీటర్స్ లోపల గ్రిడ్ పాయింట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది. స్క్రీన్ ఎప్పుడు ఆన్ లో ఉంటుంది. ఇక్కడ ట్యాప్ చేస్తే గ్రిడ్ పాయింట్స్ వస్తాయి అనమాట. గ్రిడ్ పాయింట్స్ యాక్సెస్ అవుతుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే విత్ ఇన్ వన్ మినిట్ లో రిఫ్రెష్ అయిపోతుంది. టెన్ కిలోమీటర్స్ లోపల ఎక్కడెక్కడ గ్రిడ్ పాయింట్స్ ఉన్నాయని చూపిస్తుంది. అండ్ ఇంకా సాఫ్ట్వేర్ ఫీచర్స్ వచ్చేసరికి దీని ప్రొఫైల్ లో డాక్యుమెంట్ స్టోరేజ్ ఉంటుంది. డాక్యుమెంట్ స్టోరేజ్ ఏంటంటే మీకు ఏథర్ యాప్ వస్తుంది. ఏథర్ యాప్ లో మీరు లైక్ ఆర్సీ, లైసెన్స్ ఏమైనా అప్లోడ్ చేసుకుంటే డైరెక్ట్ ఇక్కడ సింక్ అయిపోతుంది అనమాట. ఎవరైనా పోలీస్ ఆపి చూపి లైక్ డాక్యుమెంట్స్ చూపిమన్నా సరే ఇక్కడ నుంచి డైరెక్ట్ మీరు చూపించచ్చు, ఫిజికల్ గా ఏమి కాపీస్ చేయకుండా. అండ్ ఇది షట్ డౌన్ మోడ్. మీరు అప్పుడప్పుడు ten days or else one week ఊరు వెళ్తారు, వెహికల్ వాడుకోరు. సో ఆ టైంలో మీరు షట్ డౌన్ చేసుకున్నారు అనుకోండి, బ్యాటరీ హెల్త్ మంచిగా ఉంటుంది. అంటే ఎవ్రీడే మీరు వెహికల్ వాడినా వాడకపోయినా అరౌండ్ ఫోర్ పర్సెంట్ మీకు బ్యాటరీ డ్రాపేజ్ ఉంటుంది. ఎందుకంటే దీంట్లో లోపల లైవ్ సెన్సర్ రన్నింగ్ ఉంటుంది, అది network connectivity, live location tracking అవన్నీ ఉంటాయి అనమాట. అండ్ లిథియం అయన్ ప్రాపర్టీ కూడా around two to three percent decrease అవుతూ ఉంటుంది ఎవ్రీడే. సో ఇన్ కేస్ మీరు వెహికల్ వాడుకోను ఫర్ లాంగ్ పీరియడ్ అంటే మీరు షట్ డౌన్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి మీ నేమ్ కూడా మార్చుకోవచ్చు. అండ్ ఇది brightness, themes, dark theme, light theme. మీకు పార్క్ అసిస్ట్ సౌండ్ ఇంకా ఇండికేటర్ సౌండ్ కావాలంటే పెట్టుకోవచ్చు. ఇప్పుడు సౌండ్ వస్తుంది కదా ఇండికేటర్, కావాలంటే తీసేయచ్చు అలా. అండ్ ఇది ఆటో ఇండికేటర్. ఆటో ఇండికేటర్ ఏంటంటే మీకు కార్స్ లో ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు లెఫ్ట్ టర్న్ తీసుకున్న తర్వాత ఆటోమేటిక్ ఇండికేటర్ ఆగిపోయింటుంది టర్నింగ్ తర్వాత. సేమ్ థింగ్ అనమాట. ఆప్టిమైజ్ ఛార్జింగ్ ఏంటంటే ఇవి మీకు ఫోన్స్ లో ఉంటాయి, వన్ ప్లస్, గూగుల్, ఇంకా లైక్ సమ్ అదర్ ఫోన్స్ లో. అంటే సాయంత్రం మీరు ఛార్జింగ్ పెడతారు కదా, జీరో టు ఎయిటీ పర్సెంట్ వరకు నార్మల్ గా ఛార్జ్ అయిపోతుంది. ఎయిటీ టు హండ్రెడ్ కి ఆప్టిమైజర్ మోడ్ లో ఛార్జింగ్ అవుతుంది. Okay, guide me home lamp ఇది కూడా మీకు కార్స్ లో ఉంటుంది. జస్ట్ ఇన్ కేస్ మీరు సెల్లార్ లో ఉన్నారు, మీ దగ్గర టార్చ్ లేదు, మీరు కీ ఆఫ్ చేసినా సరే ఒక ట్వంటీ సెకండ్స్ వరకు హెడ్ లైట్ ఆన్ లో ఉంటుంది. ఒక ఫ్లాష్ లాగా పనిచేస్తుంది. కావాలంటే ఆప్షన్ ఆఫ్ చేసుకోవచ్చు మీరు. అండ్ ఆటో హోల్డ్, ఈ ఆటో హోల్డ్ అనేది హ్యాండ్ బ్రేక్ లా పనిచేస్తుంది. ఇదేంటంటే మీరు for example three degrees inclination or declination ఉందనుకోండి, అక్కడ ఇట్లా స్లోప్ ఉంటే మీరు ట్రాఫిక్ లో ఉన్నప్పుడు ఊరికనే బ్రేక్ పట్టుకోవాల్సి వస్తూ ఉంటుంది. ఈ ఆటో హోల్డ్ ఆప్షన్ అనేది మీకు అది లైక్ ఆటోమేటిక్ గా ఇండికేటర్ లైక్ సెన్సర్ ఉంటుంది లోపల, అది వర్క్ అవుతుంది అనమాట. మీరు బ్రేక్ పట్టుకోవాల్సిన అవసరం ఉండదు. అండ్ ఈ ఆటో హోల్డ్ అనేది అప్ టు థర్టీ మినిట్స్ వరకు హోల్డ్ లో ఉంటుంది. మీరు జస్ట్ లైక్ ముందుకు వెళ్ళాలంటే థ్రాటిల్ ఇస్తే ముందుకు వెళ్ళిపోవచ్చు. ఇన్కాగ్నిటో అనేది ఏంటంటే ఇది ఒక ఫీచర్ ఉంది దీంట్లో. మీకు ఏథర్ యాప్ లో ride statistic, ride history record అవుతూ ఉంటుంది. ఫర్ జస్ట్ ఇన్ కేస్ మీకు ఒక స్పెసిఫిక్ రైడ్ కి రైడ్ హిస్టరీ రికార్డ్ అవ్వద్దు అనుకుంటే ఇన్కాగ్నిటో మోడ్ ఆన్ చేసుకున్నారు అనుకోండి, రికార్డ్ అవ్వదు. అండ్ ఇది కోస్టింగ్ రీజన్ అనమాట. కోస్టింగ్ రీజన్ ఏంటంటే ఎప్పుడైతే మీరు థ్రాటిల్ ఇస్తారో పవర్ కన్సంప్షన్ ఉంటుంది. సో ఇట్లా పవర్ కన్సంప్షన్ ఉంటుంది కదా, మీరు థ్రాటిల్ వదిలేసినప్పుడు వెహికల్ అలా వెళ్తూ ఉంటుంది చూడండి, ఆ మీన్ టైంలో మళ్ళీ ఏమంటారు ఎలక్ట్రిసిటీ రీజనరేట్ అవుతుంది. సో మొత్తం రైడ్ లో మీకు three to five percent regeneration ఉంటుంది. స్మార్ట్ ఎకో, స్మార్ట్ ఎకో ఇప్పుడు స్మార్ట్ ఎకో ఆఫ్ చేస్తే నార్మల్ ఎకో మోడ్ లో ఉంటుంది, మీకు ఫిఫ్టీ టాప్ స్పీడ్ ఉంటుంది. ఇంకా స్మార్ట్ ఎకో ఆన్ చేసుకుని వెళ్ళారు అనుకోండి, మీకు టూ రేంజ్ అంటే ఇది కొంచెం పవర్ కన్సంప్షన్ ని తగ్గిస్తుంది.
ఫాల్ సేఫ్ అనేది ఆ, మీరు వేరే ఏ వెహికల్ లో చూసి ఉండరు. ఈ మధ్యన ఏమవుతుందంటే లైక్ యాక్సిడెంట్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్ కొంతమంది లేపడానికి వచ్చి థ్రాటిల్ ఇస్తే బండి జారిపోవడం అట్లా ఉంటుంది. ఈ ఫాల్ సేఫ్ అనేది ఆన్ లో ఉంచుకున్నారు అనుకోండి, బండి కింద పడినా సరే ఇన్ కేస్ ఎవరైనా వచ్చి బండి లేపుతున్నప్పుడు థ్రాటిల్ ఇస్తే ఆ, జారిపోతుంది. మోటార్ ఏమంటారు మోటార్ ఆటోమేటిక్ కట్ ఆఫ్ అయిపోతుంది. మళ్ళీ వెహికల్ లైక్ లేపి నిలబెట్టిన తర్వాత అది మోటార్ ఆన్ చేసుకోవచ్చు. మరి ఇది బ్లూటూత్ కనెక్టివిటీ. బ్లూటూత్ కనెక్టివిటీ ఏంటంటే మన ఫోన్ దీనికి కనెక్ట్ ఉంటుంది. మనం అయితే బడ్స్ లేకపోతే హెడ్ ఫోన్స్ పెట్టుకున్నాం అనుకోండి, ఇక్కడ నుంచి టాగిల్ చేసుకోవచ్చు. ఆ, ఎవరైనా కాల్ చేసినా సరే లిఫ్ట్ ఏమంటారు కాల్ లిఫ్ట్ చేసుకోవడానికి, కట్ చేసుకోవడానికి, ఆ, ఏమైనా మ్యూజిక్ వింటే పాజ్ ప్లే ఫార్వర్డ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అండ్ ఇవి నోటిఫికేషన్స్. లైక్ ఇదేంటంటే మన ఫోన్ లో సాఫ్ట్వేర్ అప్డేట్స్ వస్తాయి చూడండి, సేమ్ అట్లాగే దీనికి కూడా అప్డేట్స్ వస్తూ ఉంటాయి. మీకు ఏమైనా అప్డేట్స్ వస్తే ఇక్కడ చూపిస్తుంది. ఓవర్ the night ఇవి అప్డేట్ అయిపోతాయి. ఓవర్ the already దీంట్లో ఈ సిమ్ ఉంటుంది. సో దాని వల్ల మీకు శాటిలైట్ నెట్వర్క్ వస్తుంది. సో దాని వ- దాని ద్వారా మీరు డైరెక్ట్ ఏమంటారు అప్డేట్ అయిపోతుంది. అండ్ ఇవి ride meter, current ride meter, odometer, trip meter. మీరు కరెంట్ రైడ్ లో యావరేజ్ స్పీడ్ ఎంత మెయింటైన్ చేశారు అన్నది కూడా చూడొచ్చు. అండ్ ఇక్కడ నుంచి మీరు ఎక్కడైనా వెళ్ళాలనుకోండి, లైక్ చూపిస్తారు చూడండి, మీరు ఫోన్ తోటి పుష్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. డైరెక్ట్ గూగుల్ మ్యాప్స్ ఉంటాయి, దీని నుంచి డైరెక్ట్ గా టాగుల్ అయిపోతుంది. అండ్ ఇవి గ్రిడ్ పాయింట్స్, ఇవి బుక్ మార్క్స్, ఇవి రీసెంట్ సెర్చెస్ అలా. అండ్ ఇది కిల్ స్విచ్ అన్నమాట. ఇది motor kill switch. In case మీరు మ్యాప్స్ వాడుతున్నారు, ఎవరైనా పిల్లలు ఉన్నారు, థ్రాటిల్ ఇచ్చేస్తే వెళ్ళిపోతుంది. సో ఆ టైంలో మీరు కిల్ స్విచ్ యూజ్ చేసుకొని మోటార్ ఆఫ్ చేసుకోవచ్చు. మోటార్ ఆఫ్ చేసుకుని ఏమైనా మ్యాప్ లో నావిగేషన్ స్టార్ట్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ మోటార్ ఆన్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. అండ్ ఇది రివర్స్ బటన్. దీంట్లో రివర్స్ బటన్ ఉంటుంది. ఒకసారి ట్యాప్ చేసి థ్రాటిల్ ఇస్తే రివర్స్ వెళ్తుంది వెహికల్. మళ్ళీ ఫార్వర్డ్ అవ్వాలంటే మళ్ళీ ఇదే బటన్ ట్యాప్ చేయాలి. అంటే మరీ అంత ఇంపాక్ట్ ఉండదు, జస్ట్ హెల్ప్ చేస్తుంది మనకి వెనకాల పుష్ చేయడానికి వెహికల్. అండ్ మీకు తెలిసింది high beam, low beam indicators, horn, mode switch and self start button. And దీని ఛార్జింగ్ పోర్ట్ వచ్చేసరికి ఇక్కడ ఉంటుంది. ఇది హుక్ ఏమైనా హ్యాంగ్ చేసుకోవడానికి. దీంట్లో ఫిజికల్ కీ ఉంటుంది, ట్రెడిషనల్ కీ, టచ్ ఇంకా ఏమంటారు సెన్సర్ అవి ఏమి ఉండదు, నార్మల్ కీ ఉంటుంది. ఇది Ather chassis fully aluminium alloy తోటి ఉంటుంది. అండ్ ఇది బ్యాటరీ ప్లేస్మెంట్. బ్యాటరీ కూడా అల్యూమినియం కేస్ లో ఉంటుంది. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటి అంటే హీట్ కి ఎక్స్పోజ్ అవ్వదు. ఇన్ కేస్ మనం వెహికల్ నడుపుతున్నప్పుడు వెహికల్ హీట్ అవ్వడం నార్మలే. సో బ్యాటరీ ఇట్లా అల్యూమినియం కేస్ లో ఉండడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే కూలింగ్ ఎక్కువ ఉంటుంది, అంటే హీట్ అంత అబ్జార్బ్ చేసుకోదు. అండ్ ఏథర్ కి ముందర నుంచి వెంటిలేషన్ కూడా ఉంటుంది.
ఈ బ్యాటరీ ప్యాక్ లో ఒక మెటీరియల్ మెటీరియల్ ఉంటుంది అనమాట, ఫేస్ చేంజింగ్ మెటీరియల్ అని చెప్పేసి. దీంట్లో బేసిక్ గా సెల్స్ ఉంటాయి. సెల్ కి సెల్ కి మధ్యలో గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్ లో మెటీరియల్ ఉంటుంది. ఎప్పుడైతే హీట్ అయిపోతుందో అది జెల్ లాగా కన్వర్ట్ అయ్యి కూల్ చేసేస్తుంది. అండ్ ఇది chassis mounted motor, P M S M motor అనమాట, పర్మనెంట్ మ్యాగ్నెటిక్ సింక్రోనైజింగ్ మోటార్. ఇది డస్ట్ కి వాటర్ కి ఎక్స్పోజ్ అవ్వదు. అండ్ సో దానివల్ల అండ్ మోటార్ మీద కూడా ఒక ఫ్యాన్ ఉంటుంది. హీట్ కి uh, ఎక్కువ హీట్ ఇష్యూస్ ఉండవు ఏథర్లో. అండ్ క్లస్టర్ కింద కూడా ఒక ఫ్యాన్ ఉంటుంది, బెల్ట్ డ్రైవ్ ఉంటుంది. ఇది బెల్ట్ డ్రైవ్. బెల్ట్ డ్రైవ్ వల్ల ఇంకొక అడ్వాంటేజ్ ఏంటి అంటే, మోటార్ కొన్ని ఎలక్ట్రిక్ వెహికల్స్ కి చూస్తున్నాం మనం, మోటార్ డైరెక్ట్ లైక్ రిమ్ తోటి అటాచ్ అయి ఉంటుంది. సో దానివల్ల అది డస్ట్ కి వాటర్ కి ఎక్స్పోజ్ అవుతూ ఉంటుంది. ఇన్ కేసు గుంతల్లో పడినా సరే డైరెక్ట్ ఇంపాక్ట్ మోటార్ మీద పడుతుంది. అదే మోటార్ ఇక్కడ ఉందనుకోండి, విత్ బెల్ట్ డ్రైవ్ యూజ్ చేస్తున్నాం కదా, టాప్ స్పీడ్ వెళ్ళి ఒకటేసారి సడన్ బ్రేక్ వేసినా సరే మోటార్ మీద అంత ఇంపాక్ట్ పడదు. అండ్ క్లస్టర్ కింద కూడా ఒక ఫ్యాన్ వస్తుంది, వెనకాల మోటార్ షాక్ సస్పెన్షన్ వస్తుంది. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది అనుకోండి వెహికల్ కొనుక్కొని, నార్మల్ సస్పెన్షన్స్ ఉంటే కొంచెం ఎక్కువ సేపు నడుపుతూ ఉంటే ఆ, మనకి బ్యాక్ పెయిన్ వస్తుంది. అంటే ఒక ఒక సస్పెన్షన్ పైకి ఒక సస్పెన్షన్ కిందకి ఉంటుంది. సో దానివల్ల ఎక్కువ సేపు నడపలేం మనం. దీనివల్ల ఏంటంటే ఆ, ఖరాబ్ అయినా సరే కొంచెం ఏమంటారు బ్యాక్ పెయిన్ రాదు, కంట్రోల్ చేస్తూ కంట్రోలబుల్ లో ఉంటుంది.